హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్దామండి. లాస్ట్ టైం పెట్టిన వీడియోలో TCC examination paper 1 leg garments, paper 2 body garments గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను కదండి. ఈరోజు వీడియోలో లెగ్ గార్మెంట్స్ అంటే ఎలాంటి దుస్తులు వస్తాయి, బాడీ గార్మెంట్స్ అంటే ఎలాంటి దుస్తులు వస్తాయో మీకు చూపిస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకున్న డౌట్స్ అన్నీ క్లియర్ అవుతాయండి. ఈ లోయర్ గ్రేడ్ ఎగ్జామ్ మీరు ఖచ్చితంగా పాస్ అవ్వాలంటే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ మీకు ఐడియా ఉంటే కనుక ఖచ్చితంగా ఎగ్జామ్లో మీరు పాస్ అవ్వచ్చు. లోయర్ గ్రేడ్ ఎగ్జామ్ పేపర్ చూసిన వారిలో కొందరు నాకు కామెంట్ చేశారు, ఖచ్చితంగా ఎగ్జామ్ పేపర్ ఎప్పుడు ఇలాగే వస్తుందా అని. ఖచ్చితంగా ఎగ్జామ్ పేపర్ ఎప్పుడు ఒకేలా ఉండదండి. ఇయర్ వచ్చినాయి నెక్స్ట్ ఇయర్ రావచ్చు, రాకపోవచ్చు. కాకపోతే మనకు లెగ్ గార్మెంట్స్ అంటే ఎలా ఉంటాయి, బాడీ గార్మెంట్స్ అంటే ఎలా ఉంటాయి, వాటిని ఎలా కటింగ్ చేయాలి, ఎలా స్టిచ్చింగ్ చేయాలి అనేది ఖచ్చితంగా తెలిసి ఉండాలి. అప్పుడే మనం ఈ ఎగ్జామ్లో కంపల్సరిగా పాస్ అవ్వగలుగుతాం. మనకు అవగాహన లేకుండా, ఏమీ తెలియకుండా వెళ్ళి ఎగ్జామ్ రాయాలంటే కూడా పాస్ అవ్వలేం. ఇప్పుడు నేను చూపించేవి లెగ్ గార్మెంట్స్. ఇది వచ్చేసి స్కర్ట్, షల్వార్, సాదా పైజామా, స్కర్ట్, జాంగా, సాదా నిక్కర్, చీర లంగా, చుడీదార్ పైజామా, పట్టు లంగా, సాదా పైజామా, హాఫ్ నిక్కర్. ఇవన్నీ లెగ్ గార్మెంట్స్ అండి. వీటిలో ఏవైనా ఎగ్జామ్లో రావచ్చు. ఈ లెగ్ గార్మెంట్స్ అన్నీ తెలిసిన వారు ఎగ్జామ్లో ఈజీగా పాస్ అవ్వచ్చు. తెలియని వారు కూడా ఇంకా టైం ఉంది కదండి ఎగ్జామ్స్కి, అప్పటి వరకు నేర్చుకొని పాస్ అవ్వచ్చు. ఇప్పుడు బాడీ గార్మెంట్స్ చూద్దాం. జబ్లా, romper, sunsuit, princess petticoat, blouse, full blouse, kalidar kurta, frock, Punjabi shirt, umbrella frock, shirt. ఇవన్నీ బాడీ గార్మెంట్స్. ఈ వీడియో మీకు చాలా యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి కంపల్సరీగా షేర్ చేయండి. Thank you for watching video.